అమర్నాథ్ వాసిరెడ్డి గారి యొక్క పోస్ట్ నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. అంటే ఒకప్పుడు సినిమాలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఈ వెబ్ సిరీస్లు ఏ విధంగా ఆలోచనల్ని మార్చివేస్తూ ఉన్నాయి. మనం అనుకుంటున్నాం ఎంటర్టైన్మెంట్ పర్పస్ మనం ఈ ఫోన్స్కి టీవీలకు ఎడిక్ట్ అయ్యి చూస్తూ ఉన్నాము, ఉన్నటువంటి టైంని దానికోసం కేటాయిస్తున్నామని. కానీ అది మన మెదడుపై ప్రభావం చూపిస్తోంది, కుటుంబాల మీద, కుటుంబ వ్యవస్థల మీద ప్రభావం చూపిస్తోంది, పిల్లల యొక్క అలవాట్ల మీద ప్రభావం చూపిస్తోంది అనే విషయాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాం. ఏది పడితే అది తింటే అరగక పోతాం, అనారోగ్యానికి గురవుతాం. అలాగే ఏది పడితే అది చూసామనుకోండి, అదేవిధంగా మనం అగమ్యగోచరమైనటువంటి స్థితికి వెళ్తాం. ఈ విషయాన్ని బలపరిచేలాగా ఉన్నటువంటి పోస్ట్ ఇది. ఒకసారి దయచేసి చివరి వరకు నేను చదివి వినిపిస్తాను చూడండి. పదే పదే చదవలసిన పోస్ట్, అందుకే మళ్ళీ షేర్ చేస్తున్నాను అంటూ వెబ్ సిరీస్ భారతీయ సంస్కృతిపై అటామిక్ బాంబు దాడి. పాత సినిమాలు మంచిని గొప్పగా చూపేవి. ఎక్కువ సీన్లు మంచిని గొప్పగా చూపించడం కోసం కేటాయించేవారు. చెడును తక్కువ సీన్లలో అందరికీ అసహ్యం, కోపం కలిగేలా చూపించేవారు. సినిమా ఒక మోరల్ లెసన్. కొత్త సినిమాలు చెడును ఎక్కువ సీన్లలో చూపుతారు, గ్లోరిఫై చేస్తారు, కానీ చివరికి మంచికే విజయం అని చూపుతారు. టీవీ సీరియల్స్ చెడును అదే పనిగా గంటల కొద్దీ రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడుపుతారు, చూపిస్తారు. కానీ చివరకు ఇది చెడు, ఇది మంచి అని చూపించి ముగిస్తారు. సో ఇలా సినిమాలు కానీ, పాతవి కానీ, కొత్తవి కానీ, సీరియల్స్ కానీ, వీటిల్లో అల్టిమేట్గా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మంచి విజయం సాధిస్తుంది, మంచే విజయం సాధిస్తుంది. కొత్త సినిమాలు, టీవీ సీరియల్స్ చెడును అతిగా చూపినా చివరకు మంచి సాధిస్తుంది అనే ముగింపు వల్ల సమాజానికి కలిగే నష్ట తీవ్రత తక్కువ అనుకోవచ్చు. అయితే coming to the web series, ఇది టీవీ సీరియల్లోకి ఎక్కువ, పోర్న్ ఫిల్మ్స్కి తక్కువ. పోర్న్ ఫిల్మ్స్ అలాగే వైలెంట్ వీడియో గేమ్స్ కంటే అనేక రెట్లు సమాజానికి కీడు చేస్తున్నాయి వెబ్ సిరీస్. తెలుగులో వెబ్ సిరీస్ తక్కువ, హిందీ వాటిలా అంతగా హిట్ కాలేదు. కాబట్టి హిందీ రాని తెలుగు వారికి దీని గురించి అంతగా తెలియదు. పోర్న్ ఫిలిమ్స్లో ఫోకస్ అంతా దృశ్యాలపై ఉంటుంది. వీటిని చూసేది ఎక్కువగా పురుషులు. వెబ్ సీరియల్స్ని ఎక్కువగా చూసేది మూడింట రెండు వంతులు స్త్రీలు. ఎందుకంటే వారికి కొంచెం ఖాళీ సమయం ఎక్కువగా ఉంటుంది. మొబైల్, హాట్ స్టార్లు, ఆహాలు, అమెజాన్ ప్రైములు, నెట్ఫ్లిక్స్లు ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ కూడా రావడం వల్ల, అందుబాటులో ఉండటం వల్ల రెండు వంతులు చూస్తున్న వాళ్ళు స్త్రీలే. నలభై దాటినటువంటి స్త్రీలు టీవీ సీరియల్స్కు అడిక్ట్ అయ్యారు. హాస్టల్లో ఉన్న అమ్మాయిలు, నలభై లోపు మహిళలు వెబ్ సిరీస్కి అడిక్ట్ అవుతున్నారు. పొద్దున్న స్టార్ట్ చేస్తే ఇంకా తెల్లార్లు అదే పని అన్నట్టు. వెబ్ సిరీస్లో పోర్న్ ఫిల్మ్స్ లాగా పూర్తి స్థాయి నగ్న దృశ్యాలు ఉండవు. మోరల్ కరప్షన్, ప్రజల ఆలోచన విధానాన్ని మార్చి చెడగొట్టే దిశగా అధిక శాతం వెబ్ సిరీస్ ఉంటున్నాయి. అసలు మంచి ఏంటి, చెడు ఏంటి, దీన్ని డిసైడ్ చేసేది ఎవరు? సోది కాకపోతే. ఎస్, ఈ కోణం నుంచే వెబ్ సిరీస్ స్టార్ట్ అవుతుంది. దాని అటాక్ పాయింట్ అదే. వీటిలో రొటీన్ కథలు ఉండవు. ఇవే నవీన సమాజపు కొత్త పోకడలు అంటూ వివిధ సబ్జెక్ట్స్ని ప్రేక్షకుల ముందుకు తెస్తారు. హిందీలో బాగా హిట్ అయినటువంటి వెబ్ సిరీస్లలో కొన్ని అంశాలు చూద్దాం. డ్రింకింగ్, స్మోకింగ్, డ్రగ్స్ తీసుకోవడం, ముఖ్యంగా అమ్మాయిలు వీటిని చాలా రొటీన్గా తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి సన్నివేశాలు ఎక్కువగా అనిపిస్తాయి. సాధారణమైనటువంటి విషయంగా అమ్మో స్మోకింగ్, అమ్మో డ్రింకింగ్ అనేలాగా ఉండదు. ఇరవై నాలుగు గంటలు మనం అది చూస్తూ ఉంటాం అనుకోండి, it's a quite natural thing you know అన్నట్లుగా బిహేవ్ అయిపోతుంది మన మైండ్. సో ఇది మన మెదడు మీద చేస్తున్న అటాక్గా మనం గుర్తుంచుకోవాలి. లవ్, వివాహపూర్వక లైంగిక సంబంధాలు, dating, casual sex, group sex ఇవన్నీ కూడా సాధారణమైపోయాయి. భయంకరం, ఊహించడానికే భయంకరం. కానీ వాటిని కూడా జనరలైజ్ చేసేసారు. లెస్బియన్ సంబంధాలు, గే సెక్స్ దీన్ని కూడా జనరలైజ్ చేసేసారు. అంతేకాదు, వాళ్ళకు కూడా హక్కులు ఉంటాయి, వాళ్ళకు కూడా విలువలు ఉంటాయి, మనోభావాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళ కోణంలో తీసి వాళ్ళలా ఉండటం గొప్ప అనేలాగా ఎన్నో వెబ్ సిరీస్లు ఉన్నాయి. వివాహేతర లైంగిక సంబంధాలు, పెద్ద మహిళ అంటే బాబీ అంటారు, యువకులు ఆకర్షితులు కావటం, వయసులో పెద్దవాడు యువతులకు గేలం వేయటం, క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు, అసలు సంబంధాలన్నీ కూడా గాలికి వదిలేయటం. వాయు వరసలు లేని sex, teacher student, step father step daughter, step mother step son, brother sister, ఈ దరిద్రం అంతా పాశ్చాత్య సంస్కృతి. వాటిని తీసుకొచ్చి ఇక్కడ గ్లోరిఫై చేయటం ఈ వెబ్ సిరీస్ల ద్వారా. ఇవన్నీ పార్న్ ఫిలిమ్స్లో ఎంతో కాలంగా ఉన్న సబ్జెక్ట్సే కదా అని ఎవరైనా అనొచ్చు. వెబ్ సిరీస్ చేస్తున్న చెడు, దానివల్ల కలిగే విధ్వంసం అపారం. ఎలాగో చూద్దాం. వెబ్ సిరీస్ కంపెనీలను సీఈఓలుగా ఐఐఎం లాంటి ఉన్నత విద్యా సంస్థల నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన యువతుల్ని నియమిస్తున్నారు వెబ్ సిరీస్ కంపెనీలకి సీఈఓలుగా. వీరు తమ తెలివి మొత్తాన్ని ఉపయోగించి ఈ కాలం యువతను, ముఖ్యంగా యంగ్ లేడీస్ని ఆకట్టుకునేలాగా ఈ సిరీస్లు లేదా సీరియల్స్ని తీస్తూ ఉన్నారు. ఇందులో సీన్స్ అంతకంటే మించి డైలాగులు బ్రెయిన్ వాష్ చేసేలా చాలా ప్రభావవంతంగా ఉంటున్నాయి. ఉదాహరణకు నలుగురు అమ్మాయిలు ఒక చోట ఉంటారు. ఒక అమ్మాయి వోడ్కా తెస్తుంది, మిగతా వారిని తాగడానికి పిలుస్తుంది. వారు తప్పు కదా అంటారు. ఏది తప్పు? ఇది పురుషాధిక్య భావన. మహిళల్ని కట్టిపడేయడానికి పురుషుడు విధించిన రూల్. శతాబ్దాలుగా మహిళ దీన్ని భరిస్తూ వస్తోంది. ఇంత చదువుకున్నాం, ఎప్పటికైనా పురుషాధిక్యతను బ్రేక్ చేయలేమా అంటుంది. ఈ డైలాగులు మామూలు వారిని పూర్తిగా కన్విన్స్ చేసేస్తాయి. తాగడం తప్పు కాదు, అదొక ట్రెండ్ అనే భావన చూసేవారిలో కలిగిస్తుంది ఆటోమేటిక్గా. ఇలాంటివి వరుస పెట్టి సన్నివేశాలు చూస్తే. అటుపై సన్నివేశాల్లో సిగరెట్, మారిజూనా, ఇక తప్పే ఉంది, అనుభవించడానికే కదా జీవితం, ఈ వయసులో కాకపోతే ఆంటీ అయ్యాక ఎంజాయ్ చేస్తావా అంటూ ప్రేరణ. అబ్బాయిల ప్రేమ మొత్తం కూడా ఎక్స్ప్లాయిటేషన్. నీ శరీరాన్ని దోచుకోవడానికే నీ వెంట పడతాడు. అసలు అమ్మాయి మనసును అర్థం చేసుకున్న అబ్బాయి ఎవరు అంటూ ఆ అమ్మాయి తన స్నేహితురాలికి భౌతికంగా దగ్గర కావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అమ్మాయి అమ్మాయికి, అబ్బాయి కాదు. అర్థమైందా నేను ఇక్కడ చెప్తున్నది? ఈ లెస్బియన్ శృంగారం అన్నమాట. ఇంకా చెప్పాలంటే తప్పు కదా అంటూ ఆ అమ్మాయి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. వెళ్ళి ఓదార్పు. లెస్బియనిజంను జస్టిఫై చేసేలా పదునైన డైలాగ్స్. ఇది వద్దు, తప్పు అని చెప్పడానికి ఎవడికి అధికారం ఉంది? యునైటెడ్ నేషన్స్ దీన్ని గుర్తించింది. తప్పైతే ఎలా గుర్తిస్తుంది? వాడు ఒక సిద్ధాంతి, మనం ఒక వేదాంతి అన్నట్లుగా ఆ బొకడా యుఎస్ నిర్ధారిస్తే మనం దాన్ని ఆచరించాలా? దాన్ని గ్లోరిఫై చేస్తారు. సో ఆ విధంగా ఆ అమ్మాయికి బ్రెయిన్ వాష్ అయ్యి ఇక ఆ బాయ్ ఫ్రెండ్ వదిలేసి గర్ల్ ఫ్రెండ్ని పట్టుకుంటుంది. బాయ్ ఫ్రెండ్తో చేయాల్సినవి గర్ల్ ఫ్రెండ్తో చేస్తుంది. ఆఖరికి వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకుంటారు.
మరి అమ్మాయి అమ్మాయి కలిస్తే పిల్లలు పుట్టరు కదా అంటుంది. భార్యాభర్త ఎన్నిసార్లు సెక్స్లో పాల్గొంటారు? అనేక వందల సార్లు కదా. ప్రతిసారి బిడ్డను కనడానికేనా? కాదు కదా, ప్లెజర్ కోసం. పిల్లలు కావాలంటే అడాప్ట్ చేసుకుందాం, లేదా కృత్రిమ గర్భధారణ, లేదా మన ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు కదా వాడిని ఒకరోజు పిలుద్దాం, ముగ్గురం ఎంజాయ్ చేద్దాం అంటూ పవర్ఫుల్ కౌన్సిలింగ్. నాకు చదువుతుంటేనే మెంటలెక్కుతోంది. ఈ సన్నివేశాలన్నీ కూడా జనరలైజ్ చేసేసి వెబ్ సిరీస్లో ఫ్రీక్వెంట్గా వస్తూ ఉన్నాయి, లేదా ఇదే పాయింట్ మీద వెబ్ సిరీస్లు బోలెడున్నాయి. ఇవి చూస్తున్నది ఎక్కువగా ఎవరు అంటే యువత, అందులోనూ ఆడవాళ్ళు. దాంతో కుటుంబ సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయి. ఆ మధ్య ఏదో తప్పడనే ఒక సినిమా వచ్చింది. దాంతో విపరీతంగా ఆడవాళ్లలో ఇగో ఎక్కువైపోయింది. భర్తలు ఏమన్నా అనినా అనకపోయినా తీసుకునేటటువంటి గుణం పూర్తిగా కోల్పోయారు. అహంకారం, అహంకారాన్ని పెంచి పోషించేది, కామాన్ని పెంచి పోషించేది. ఏవైతే అరిషడ్ వర్గాలు అంటామో వాటిని అధిగమించే విధంగా ఈ యొక్క వెబ్ సిరీస్లు ఉండవు, వాటిని ఇంకా ఓన్ చేసుకునే విధంగా. తద్వారా ఒకటి ముందుగా మనిషి నాశనం అవుతాడు, మానవ సంబంధాలు కూడా కలుషితం అవుతున్నాయి. ఇక దాని తర్వాత ఒక పవర్ఫుల్ కౌన్సిలింగ్ అయింది కదా, అక్కడ తెరపైన ఒక అమ్మాయి మరో అమ్మాయికి చెప్పినట్లే ఉంటుంది. దీన్ని చూసి లక్షల సంఖ్యలో యువ మహిళలు, పురుషులు ప్రభావితం అవుతున్నారు. అంటే ఇది ఒక మాస్ కౌన్సిలింగ్. అసలు అమ్మాయిపై ఇంట్రెస్ట్ లేదు అంటుంది, ఒకసారి టేస్ట్ చేస్తే కదా, తొలిసారి ఎప్పుడైనా రిస్క్ అనిపిస్తుంది, కొత్తగానే ఉంటుంది, ఒకసారి ట్రై చేస్తేనే కదా తెలిసేది అంటూ బకార్డి బ్రీజరు వాటితో పాటుగా మెల్లమెల్లగా అమ్మాయిని ఒప్పించడం, అది ఆ సన్నివేశం. అసలు ఒక అమ్మాయిని మరొక అమ్మాయి అర్థం చేసుకున్నట్లుగా ఏ అబ్బాయి అర్థం చేసుకోలేడు. నా జన్మ ధన్యమైంది అంటూ ఆ అమ్మాయి మాటతో సన్నివేశం ముగుస్తుందన్నమాట. అటుపై వారి రిలేషన్ యథేచ్ఛగా కొనసాగుతుంది. అప్పుడప్పుడు కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలు చేరతారు. ఇవన్నీ సహజం అన్నట్లుగా పూర్తి స్థాయిలో ఇలాంటి వాటిని జస్టిఫై చేస్తూ పదునైన మాటలు. ఇలాగే ఒక వివాహిత ఒక అబ్బాయికి ఆకర్షితురాలు కావటం, దాన్ని జస్టిఫై చేస్తూ డైలాగ్స్ ఉండటం, తాగడం తప్పు, అమ్మాయి అమ్మాయి అబ్బాయి అబ్బాయి సంబంధాలు, వివాహపూర్వక వివాహేతర సంబంధాలు తప్పు అంటూ ఆర్గు చేసే కొన్ని సీన్స్ ఉంటాయి. ఇలా చేసేవారు ఇంట్లో పెద్దవారు లేదా టీచర్స్, కౌన్సిలర్స్. వారి డైలాగ్స్ బలహీనంగా ఉంటాయి. వారిని కాలం పోకడ తెలియని అవుట్డేటెడ్ జోకర్స్ లాగా, చాదస్త పీనుగుల్లాగా చూపిస్తారు. వీరు తాము చెప్పేటటువంటి నీతులకు భిన్నంగా నడుచుకునే కొన్ని సన్నివేశాలు పెడతారు. చూసారా, అందరూ ఇంతే, అవతలి వాడికి చెప్పేందుకే నీతులుంటాయి. లేదా చేతగాని వారు, వయస్సు ఉడిగిన వారు, ఆ లోకం పోకడ తెలియని వారు ఇలాంటి మాటలు చెబుతారు. వారి మాటల్ని ఒక చెవిలో విని మరో చెవిలో వదిలేయాలి, అంతకంటే టెన్షన్ పడడం వేస్ట్. ఇలా ఉంటుంది web series brain wash. Moral corruption మొదలైంది. మద్యం, ధూమపానం, drugs, dating, pre marital sex, extra marital sex ఇవన్నీ చాలా సహజం, సర్వసాధారణమనే భావన ప్రబలిపోతోంది. పురుషుడిని చెడగొట్టడం ఈజీ. మన సమాజానికి నైతిక రక్షణగా ఉంది మహిళలే. కుటుంబం, వివాహం అనే వ్యవస్థలు ఇంకా బతుకున్నాయంటే దానికి ప్రధాన కారణం మహిళే. ఇప్పుడు ఆ మహిళ ఆలోచన తీరును మార్చేస్తూ ఉన్నారు. అసలు మంచికి చెడుకు ఉన్న నిర్వచనం మార్చేస్తూ ఉన్నారు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా తాగడం మంచిది కాదు అన్నవాడు ఇప్పుడు ఒక జోకర్, డ్రగ్స్ వద్దన్నవాడు విలన్, అబ్బాయి అబ్బాయి ఏంది, అమ్మాయి అమ్మాయి ఏంది, చక్కగా పెళ్లి చేసుకో అన్నవాడు ఇప్పుడు outdated fool. Web series tsunami ఉత్తర భారతదేశాన్ని చుట్టేసింది. దీని ప్రభావం ఏంటో తెలియాలంటే పూణే వీధుల్లో రాత్రిపూట తిరగాలి. ముఖ్యంగా ఉన్నత విద్యా సంస్థలు ఉన్న చోటుకు వెళ్ళాలి. బెంగళూరు, ఢిల్లీ, ముంబై పబ్స్లో వచ్చేవారు ఎవరో, వారి మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమేనా అని చూడాలి. ఐఐటి ముంబై ఫైనల్ ఇయర్ విద్యార్థులు ఎంతమంది లివ్ ఇన్ రిలేషన్లో ఉన్నారు? హైదరాబాద్, బెంగళూరు న్యాయ విశ్వవిద్యాలయంలో ఎంతమందికి డ్రగ్స్ అలవాటు అయిందో చూడాలి. వెల్లూరులోని ఒక ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు వారాంతంలో చిత్తూరు నగరానికి వచ్చి ఏం చేస్తారో చూడాలి. ఇంకా చాలా ఉంది, కానీ చెడును వర్ణిస్తే కూడా ప్రమాదం ఉందనే లైన్ నాకు చాలా నచ్చింది. చెడును వర్ణిస్తే కొంతమంది దానికి కూడా ఆకర్షితులవుతారు. ఇప్పుడు ఓవరాల్గా ఈ సీన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇంకా ఇంకా డీటెయిల్గా మనం చెప్తే దానికి ఆకర్షితులయ్యే ప్రమాదం ఉంది. సో మొత్తంగా ఈ వెబ్ సిరీస్ బాంబు దాడి నుంచి కుటుంబ వ్యవస్థను, వివాహ వ్యవస్థను, మహిళల్ని రక్షించడానికి ఎవరో రావాలి, ఏదో అద్భుతం జరగాలి తప్ప అంత సులువుగా ఇది మన నుంచి బయటికి పోదు. అందరం కూడా ఈ విషయంలో కన్జ్యూమర్సే కాబట్టి మనం అందరం కూడా నేరస్తులమో, బాధితులమో, నిందితులమో కాక తప్పదు. ఆలోచించి మసులుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.